రైట్, BreakingNews చూస్తున్నాం. కేసీఆర్ నాయకత్వంలో కమాండ్ కంట్రోల్ సెంటర్ ను కట్టి పది లక్షల సీసీ కెమెరాలు పెట్టి సేఫెస్ట్ సిటీగా తీర్చిదిద్దామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. రేవంత్ రెడ్డి వచ్చాక సైబరాబాద్ లో నలభై ఒక్క శాతం క్రైమ్ రేట్, హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో అరవై శాతం క్రైమ్ రేటు పెరిగిందన్నారు. ఇక కాంగ్రెస్ పాలనలో క్రైమ్ రేటు పెరిగి పట్టపగలే హత్యలు, దొంగతనాలు, పారిశ్రామికవేత్తల తలకు తుపాకీ పెట్టడం చూస్తున్నామన్నారు. ముంబై నుంచి పోలీసులు వచ్చి హైదరాబాద్ లో డ్రగ్స్ పట్టుకున్నారంటే రాష్ట్రంలో హోంశాఖ ఎంత దయనీయ స్థితిలో ఉందో అర్థం చేసుకోవచ్చని విమర్శించారు.
తుపాకులు ఇది అయిన మాట వాస్తవం కాదా? నీ ప్రభుత్వం ఎంత అధ్వానంగా ఉన్నదో, గన్ కల్చర్ ఇవాళ ఎంత పెరిగిందో నువ్వు వచ్చినాక ఈ విషయంలో చర్చకొస్తావా? ఆఖరికి నీ ప్రభుత్వం ఎంత దిగజారిపోయింది అంటే నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వే హోంమంత్రివి, కానీ నీ ఖబర్ లేదు. మహారాష్ట్రలోని ముంబై పోలీసు వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఉండే చెర్లపల్లిలో పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ పట్టుకున్నారంటే నువ్వు నీ హోంమంత్రిత్వ శాఖ, నీ డీజీపీ ఏం చేస్తున్నారు? ఎంత అధ్వానంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల నిర్వహణ ఉంది, ఎంత విచ్చలవిడిగా డ్రగ్ కల్చర్ నీ గవర్నమెంట్ వచ్చినాక పెరిగింది. పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ దొరికినాయి చెర్లపల్లిలో అంటే దానికి నీకు బాధ్యత లేదా, నీకు సిగ్గు లేదా అని నేను అడుగుతా ఉన్నా. అదే హైదరాబాద్ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎట్లా సేఫ్ సిటీగా మారింది, నువ్వు ఎట్లా క్రైమ్ సిటీగా మార్చినామో తేల్చుకుందాం. చర్చ ఎప్పుడు పెడతావో పెట్టు. చెత్త సిటీగా ఎవరు చేసినారు?